నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మీ సందేహం మా సందేశం అనే అంశంలో భాగంగా ఈ రోజు కాల్ ఎవరో చూద్దాము. వారు అడిగే సమస్య ఏంటో కూడా తెలుసుకుందాం.
అలాగే విందామమ్మా.
హలో, నమస్కారం అండి, కార్యక్రమానికి స్వాగతం.
హలో అమ్మా, నమస్కారం అమ్మా.
మీ పేరేంటో చెప్పండి.
నా పేరు సోమ్లా నాయక్ అండి.
ఓకే
మా మిస్సెస్ పేరు నీలావతి బాయి.
ఓకే
మేము మాది నల్లగొండ జిల్లా మిర్యాలగూడ మండలం.
ఓకే అండి. డాక్టర్ గారు ఇక్కడ ఉన్నారు, మీ సమస్య ఏంటో చెప్పండి.
అయ్యా నమస్కారం అండి, చెప్పండి.
సార్ సార్ నమస్కారం సార్.
నాయక్ గారు చెప్పండి.
సార్ మా మేడంకి ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి అస్తమా ఉంది సార్.
ఆహా,
దాంతోపాటు మెడిసిన్ వాడుతుంటుంది, కానీ ఎప్పుడూ పిల్లి కూతలు, గొంతులో గరగర. ఒక పదిహేను రోజులు మంచిగా ఉంటే పదిహేను రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుతుంది సార్.
అవునండి.
బీపీ షుగర్ రెండు ఉన్నాయి. షుగర్ ఎప్పుడు నార్మల్ ఉంటుంది సార్. మా పాప డాక్టర్ సార్, ఇద్దరు బిడ్డలు సార్. అల్లుడు గారు చిన్నపిల్ల డాక్టర్, పాప ప్యాథాలజీ సార్, ప్యాథాలజీ చేస్తుంది సార్ ఉస్మానియాలా.
అవునండి.
సమస్య ఇప్పుడు మా మేడంకే ఉంది సార్ ప్రస్తుతం. మీ zee telugu రాగానే దాదాపు రెండు వేళ్ల నుంచి మీ ప్రోగ్రాం వస్తే మీ ప్రోగ్రాం చూసిన తర్వాతనే మాకు టిఫిన్ పెడతారు సార్. అంత ఇంట్రెస్ట్ గా మీ సెవెంటీ పర్సెంట్ పాటిస్తారు సార్ అన్ని.
ఆవిడ వయసు ఎంత అండి?
ఆమె వయసు నలభై తొమ్మిది సంవత్సరాలు సార్.
షుగర్ వచ్చి ఎన్ని సంవత్సరాలైంది?
షుగర్ వచ్చి సంవత్సరం నరైంది సార్.
ట్యాబ్లెట్లు వాడుకుంటున్నారు షుగర్కి?
ఆ షుగర్కి టాబ్లెట్లు వాడుతున్నాం సార్. ఎప్పుడు నార్మల్ ఉంటుంది. మూడు నెలలకు ఒకసారి చెకప్ చేయించుకుంటున్నాం సార్.
అదేలేండి.
సార్
ఆవిడకి ఆస్తమా తగ్గటానికి, షుగర్ తగ్గటానికి రెండింటికి కలిపి నేను ఒక డైట్ చెప్తాను
సార్ మీ క్షేత్రానికి రావాలని చెప్పి సంవత్సరంకి వెళ్ళి కోరిక సార్.
తప్పనిసరిగానండి.
సార్ సార్ మా మేడంతో మాట్లాడతా సార్, పర్మిషన్ ఇస్తారా సార్?
ఇవ్వండి.
సార్ నమస్కారం సార్.
నమస్కారం అమ్మా. మీరు బాగా చూసి కార్యక్రమాలు ఆయనకు కూడా బాగా చూపిస్తున్నారు.
సార్ మీదే చూస్తుంటా సార్ నేను ఎప్పుడు.
మీ సమస్యలు రెండు ఆయన చెప్పారమ్మా, నేను సమాధానం చెప్తాను వినండి.
చెప్పండి సార్.
ఆస్తమా తగ్గాలన్నప్పుడు, పిల్లి కోతలు రాకుండా ఉండాలన్నప్పుడు అసలు పంచదార, బెల్లం సంబంధమైన పదార్థాలు అసలు టచ్ చేయకూడదు, తినొద్దు
సార్, అసలు పంచదార ముట్టుకోవడమే ఇప్పుడు సంవత్సరంన్నర నుంచి అసలు ముట్టుకొని కూడా ముట్టుకోవట్లేదు సార్.
అని. దాని స్థానంలో ఖర్జూరం కానీ, తేనె కానీ, ఖర్జూర పొడి కానీ ఇట్లాంటివి ఉపయోగించుకోండి. కొంచెం ఎక్కువ అక్కర్లేదు మీకు. పిల్లి కోతలు పోయి ఆస్తమా తగ్గే వరకు బయట ఆహారాలకి ఎక్కువ అవుతాయి.
బయట ఆహారాలు అసలు తిననే తినను సార్.
మంచిది.
గోధుమ గడ్డి జ్యూస్ కూడా తాగుతా సార్.
వీటికి రాజు జ్యూస్ ఉదయం తాగితే మంచిది.
వీట్ గ్రాస్ జ్యూస్ రోజు తాగుతా సార్.
ఆస్తమా ట్యాబ్లెట్ లేకుండా పోవాలంటే వాడే మందు వాడుతూనే మనం చెప్పే మొదలు పెట్టండి అమ్మా.
సార్.
ఆస్తమా వారం రోజులు పది రోజులు ట్యాబ్లెట్ లేకుండా తగ్గినట్టు అనిపిస్తున్నప్పుడు ట్యాబ్లెట్ తగ్గించుకుంటూ మానేయచ్చు మీరు.
సార్,
మేము చెప్పినట్టు వంట ఉప్పు నూనె లేకుండా స్ట్రిక్ట్గా చేసుకోండి, చింతపండు లేకుండా.
చింతపండు అసలు వాడం సార్ ఎక్కువ, ఎప్పుడో పప్పు.
ఉప్పు అసలు వేయకూడదమ్మా. ఉప్పు మానేస్తే ఆయాసం ఎంత బాగా తగ్గుతుందో, కఫము శ్లేష్మాల ఉత్పత్తి తగ్గిపోతున్నాం ఉప్పు మానేస్తే. మీరు ఉప్పు తగ్గించి కాదు నేను అన్నది, ఉప్పు మానేసి తింటే మాత్రం చాలా మంచి రిజల్ట్ వస్తుందమ్మా.
సార్ అంతేనా సార్? సార్
పూర్తిగా మారాలి, లేకపోతే ఆయాసంతో ఎప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు. సిక్ అవ్వటం, పది రోజులు బాగుంటే పది రోజులు మూలపడటం జరుగుతుంది కదా.
అదే కదా, అదే సార్ సమస్య.
అందుకని మధ్యాహ్న పూట ఒక ఒక కూర రెండు కూరలు పెట్టుకుని ఉప్పు లేకుండా మనం చెప్పినట్టు ఒక ఆకుకూర వండుకోండి, ఇంకొక వెజిటబుల్ కర్రీ వండుకోండి అమ్మా.
సార్. సార్.
కొంచెం పుల్కాల కూర ఎక్కువ తిని కావాలంటే ఒక ముద్ద అన్నం పెరుగు పెట్టుకోండి కొంచెం ఎప్పుడన్నా. ఇది మధ్యాహ్న పూట ఏది జీ తెలుగులో వంట వండిట చూపిస్తున్నాం, అదే పద్ధతి ప్రకారం అట్లా కూరలు వండుకోండి, మీకు అది మంచి ఫలితం వస్తుందమ్మా.
సార్. సార్.
అసలు పది రోజుల్లో ఆస్తమా టాబ్లెట్ తీసేస్తారు మీరు, అంత హాయిగా ఉంటుంది మీకు అసలు.
సరే సార్.
నెక్స్ట్ సాయంకాలం పూట కూడా ఆస్తమా దగ్గర దగ్గర మందులు లేకుండా పోయేదాకా జొన్న రొట్టె కానీ రాగి రొట్టె కానీ లేకపోతే మల్టీగ్రెయిన్ పిండి రొట్టె కానీ ఒకటి పెట్టుకుని, లేకపోతే చిన్న రెండు పెట్టుకుని ఐదారు రకాల వెజిటబుల్స్ ఉడకబెట్టుకుంటారు కదమ్మా, మిక్స్డ్ వెజిటబుల్స్, వాటిని ఉడకపెట్టుకుని ఒక పుల్కా రెండు పుల్కాలు తినేసేయండి సాయంకాలం పెందల కాడే.
సార్. జొన్న రొట్టెలే తింటాం సార్ ఎక్కువ.
ఆ జొన్న రొట్టె సాయంకాలం తినండి, మధ్యాహ్నం పూట మల్టీగ్రెయిన్ పిండి రొట్టెలు పెట్టుకోండి అమ్మ. సాయంకాలం పూటమ్మ ఒక రొట్టె పెట్టుకుని కూర ఎక్కువ పెట్టుకుని ఒక రకం తినేసి కొద్దిగా పెరుగు వాడుకోండి, ఎక్కువ వద్దు. అది కూడా పెందలకాడే తినాలి, పొద్దు అస్సలు తినకూడదమ్మా. ఆరు గంటలకల్లా మీరు ఆహారం ముగించేసేయాలి. ఇంకా ఉదయం పూట మీరు ఏం చేస్తారంటే గోధుమ గడ్డి రసం తాగుతున్నారు కదా, అది తాగేశాక ఒక ముప్పావు గంట గడిచాక గంట గడిచాక మొలకలు అవి ఉంటాయి కదమ్మా, పెసలు బొబ్బర్లు అలాంటివి ఉడకబెట్టుకుని గుగ్గిళ్ళలాగా తాలింపేసుకుని మొలకలు అట్లాంటి వేడివేడిగా అట్లాంటి పెట్టుకుని తినండి. నిమ్మరసం కొంచెం పిండుకుని తినండి, అంటే ఉడికిన మొలకలు తినండి ఉదయం పూట మీరు.
మొలకలే తింటున్నా సార్.
అందులో కొద్దిగా చాట్ మసాలా వేసుకుని తాలింపు పెట్టుకుంటే జీలకర్ర వేసి కమ్మగా ఉంటుందమ్మా.
అదే
ఉదయం పూట ఇట్లా పెట్టుకోండి, మధ్యాహ్నం అట్లా, సాయంకాలం అట్లా పెట్టినందుకు దీనివల్ల మీకు షుగరు తగ్గుతుంది అన్నం మానేసినందువల్ల. ఎప్పుడన్నా తినాలనిపిస్తే ఒక ముద్ద ఎక్కువ తినొద్దు ఇక. ఇట్లా పెట్టుకుని మూడు పూట్ల ఆహారం మార్చండి. డిన్నర్ తిన్నాక ఒక అరగంట వాకింగ్ చేసుకోండి, షుగర్కి మంచిది అది బాగా, ముప్పావు గంట అయినా సరే.
అదే వాకింగ్ చేస్తున్నాను సార్, ఇక కాళ్ళు నొప్పులు వస్తున్నాయని.
నేను చెప్పినట్టు ఉప్పు లేకుండా తింటే కాళ్ళు నొప్పులు కూడా రావమ్మా నడుస్తుంటే. నాలుగైదు రోజులు నొప్పులు కూడా తగ్గుతాయి మీకు. తర్వాత మీరు ఏం చేస్తారంటే రోజు ప్రాణాయామం పావు గంట చేయండి, ఆయాసం రాకుండా ఉంటుంది. అది మానకూడదమ్మా, ప్రాణాయామం చాలా ముఖ్యం ఆస్తమా ఉన్న వాళ్ళకి. కఫం తయారవ్వదు, శ్లేష్మాలు పెరగవమ్మా ప్రాణాయామం చేస్తుంటే.
మా వంశంలో ఎవ్వరికి లేదు సార్ షుగరు, నాకు వచ్చింది.
ఇప్పుడు పోయింది అదృష్టం, షుగర్ రాబట్టి మీరు మారారులేండి.
Thank you sir.
మంచిదమ్మా, బాగా ఆచరించండి అమ్మా, ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలండి.